నమస్తే అండి, welcome to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఉగాది సందర్భంగా seeds give away contest conduct చేయడం జరిగింది. దానిలో మీరందరూ చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా నా ఛానల్ని మీరందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, అందరూ సీడ్స్ కావాలని పెడుతున్నారు, కానీ ఎవరు సరిగ్గా మీ అడ్రసెస్ అయితే పెట్టట్లేదండి. చాలామంది అయితే కావాలని పెట్టారు. నా విన్నపం ఏంటంటే మీ అడ్రస్లన్నీ పిన్ కోడ్, మీ డోర్ నెంబర్తో సహా క్లియర్గా పెట్టండి. మీ అందరికీ కూడా నేను సీడ్స్ అయితే పంపిస్తాను. ఇంకా మీకు ఒక సెవెన్ డేస్ వరకు అయితే టైం ఉంది. ఈ సెవెన్ డేస్లో మీ ఎవరెవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారో వాళ్ళు మీ అడ్రసెస్ అయితే పంపించండి. ఆ అడ్రసెస్ ఎలా పంపించాలంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంటుంది. నా మెయిల్ ఐడికి మీ అడ్రస్ అయితే పంపించండి. మీ అందరికీ అయితే సీడ్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, thank you very much, thanks for your support, thank you. అంతేకాకుండా ఇంకొక రూల్ ఏంటంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తానండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా మాకు విత్తనాలు కావాలి అంటున్నారు. అలా అయితే అలా అయితే ఇవ్వలేమండి, క్షమించండి. మనం ఈరోజు ఇంకొక టాపిక్ ఏంటంటే, ఈ వేసవికాలంలో మన మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏమేమి ఫాలో అవ్వాలి అనేవి నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. అంతేకాకుండా నా పాత వీడియోలు అన్నీ చూసి వాటిని కూడా మీరు సపోర్ట్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతేకాకుండా మీకు కావాల్సిన గార్డెన్ టిప్స్ అన్నీ కూడా నేను అందిస్తాను. Thank you friends, thank you very much. అందరికీ ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కొంతమంది సిస్టర్స్ అయితే వాళ్ళు వాళ్ళ అడ్రస్ క్లియర్గా పెట్టారండి ఆ సీడ్స్ గివే కాంటెస్ట్లో. ఫస్ట్ వారిలో కొంతమంది పేర్లు అయితే నేను చదువుతానండి. వి దీప గారు విశాఖపట్నం, రేర్ సీడ్స్ కావాలన్నారు, ఆకుకూరలు ట్రై చేస్తానండి. నెక్స్ట్ కే పూజ గారు బెంగళూరు. నెక్స్ట్ వచ్చి పద్మజారాణి గారు కృష్ణా డిస్ట్రిక్ట్ చల్లపల్లి. వీళ్ళైతే కొంతమంది క్లియర్ అడ్రస్లు అయితే మెన్షన్ చేశారు. కొంతమంది గుడి వెనకాల సందులో అని చెప్తే మరి మాకు అర్థమవుదండి. ఖచ్చితంగా డోర్ నెంబర్, పిన్ నెంబర్ ఇవ్వండి. ఇంకా చాలామంది అయితే వాళ్ళు కరెక్ట్ అడ్రస్లు మెన్షన్ చేయక మరి వాళ్ళు విత్తనాలు పొందకపోవచ్చు. ఇంకా మీకు టైం ఉంది, ఫాలో అవుతారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. Thank you very much.
మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేయాలండి. చేసిన తర్వాత నాకు మీరు ఆ విషయాన్ని మీ పేరుతో సహా కామెంట్ బాక్స్లో పెట్టండి, లేకపోతే స్క్రీన్ షాట్ అయినా తీసి కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ వివరాలు క్లియర్గా చెప్పండి. నేను నా డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇచ్చానండి. మీరు దానికి మట్టికే మీరు మీ అడ్రస్ అయితే సెండ్ చేయండి, అదే సేఫ్టీగా ఉంటుంది. అందరికీ అయితే ఇస్తామండి. ఇంకెంతో టైం లేదు, నేను ఆ టైం దాటితే ఇంకా నేను క్వాలిఫై చేయను. ఈ విషయాన్ని మీరు అందరూ గమనిస్తారని చెప్తున్నాను. Thank you friends. మనం ఈ సమ్మర్లో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనం ఒక ఎనిమిది విషయాలు మనం పాటిస్తే మనం ఈ మండే ఎండల నుంచి అయితే మన మొక్కల్ని కాపాడుకోవచ్చండి. ఫస్ట్ సమ్మర్లో ప్రతిరోజు రెండు పూట్ల నీళ్లు పోయండి. మార్నింగ్ ఏడు గంటల ముందు, ఈవినింగ్ సెవెన్ తర్వాత, సన్సెట్ అయిపోయిన తర్వాత, సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత వాటర్ ఇస్తే అవి కూడా మొక్కల ఆకులు అవి కూడా చల్లబడి కాస్త మొక్కలకి చల్లగా ఉండి నైట్ అంతా చాలా హ్యాపీగా ఉంటాయండి. నెక్స్ట్ వాటర్ అనేది కూడా మనం డైరెక్ట్గా మగ్గుతో కాకుండా ఇలా మనం ఏదైనా ఫాయిల్ స్ప్రేతో కానీ మనం ఇలాంటి స్ప్రేయర్స్తో కానీ మొక్క పైనుంచి కింద వరకు ఒక వర్షం పడేటట్టు తడిచిలా పోస్తే ఈ మొక్కలైతే చాలా కూల్గా ఉంటాయండి. నెక్స్ట్ ఏంటంటే మనకి వేరు తాలూకు వేరు వ్యవస్థ అంతా కూడా మనకి బాగా తడిచి మొక్కని కాస్త పటిష్టంగా ఉంచుతాయి. ఈ వీటిని ఈ మొక్కల వాటర్ అనేది అన్ని మొక్కలకి ఇవ్వాలండి. ఇండోర్ ప్లాంట్స్ కానీ, మనకి ఫ్రూటింగ్ ప్లాంట్స్ కానీ, కాయగూరలు కానీ, పూల మొక్కలు కానీ అన్నింటికి ఇవ్వాలి. ఎటు తిరిగి సక్లెంట్స్ అది వాటికైతే ఒక ఫోర్ డేస్కి అలా మనం స్ప్రే చేయాలి. నెక్స్ట్ రెండవది వచ్చి మల్చింగ్ అండి. మల్చింగ్ అంటే ఏం కాదు, మనం మట్టి పైన ఒక లేయర్ని మనం ఎండ తగలకుండా మనం కాపాడుకోవడానికి ఈ మల్చింగ్ అనేది మనం చేస్తాము. ఈ మల్చింగ్ అనేది మనం గార్డెన్ తుడిచిన తర్వాత వచ్చిన ఎండిపోయిన ఆకులు కానీ, కోకోపీట్ కానీ, లేకపోతే మన గోను సంచులు కానీ, స్వీట్ కార్న్ తుక్కు ఉంటుంది కదా దాన్ని కానీ, ఇది అదని కాదండి, మనం ఇంట్లో తిని పడేసిన పళ్ళ తొక్కలు కానీ వాటన్నిటితో మనం చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ నేరేడు మొక్కను నేనైతే ఓన్లీ ఎండుటాకులు అండ్ తక్కువ మట్టితో వేసాను. చూడండి ఎంత పూత అది స్టార్ట్ అయిపోయిందో. ఎండుటాకుల్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయండి. ఎందుకంటే మనకి రకరకాలు ఉంటాయి, దానిమ్మ, నారింజ, ఇవన్నీ మన గార్డెన్ తుడిచిన తర్వాత మనం వాటిలో మనకు తెలియకుండా పోషకాలు ఉంటాయి. మనం వీటిని ఈ మొక్క చుట్టూ వేసిన తర్వాత వాటరింగ్ చేస్తే వాటికి అదే డీకంపోజ్ అయిపోతాయండి. మనం ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. మూడవది ఏంటంటే ఈ చిన్న మొక్కల్ని మనం ఎలా కాపాడాలంటే, పెద్ద మొక్కలు కానీ ఫ్రూట్స్ మొక్కలు కానీ పెద్దవి ఉంటాయి కదండి, వాటి చుట్టూ ఈ చిన్న మొక్కలను పెట్టేయడమే. ఇక్కడ ఈ మందార మొక్క చూడండి, పెద్ద మందార మొక్క కింద చిన్న మందార మొక్కలు నేను పెట్టాను. వాటికి సేఫ్టీగా ఉంటుంది. ఇవి కూడా పెద్ద మొక్కల నీడలో ఉండడం వల్ల వీటికి ఎండ తగలదు, పెద్ద మొక్కలు కూడా తేమ.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను ఈ మల్చింగ్కి కార్డ్బోర్డ్స్ ముక్కలు అయితే నేను వాడాను. మనం ఆన్లైన్లో ఏమన్నా పర్చేస్ చేసిన తర్వాత మనకి అట్టపెట్టెలు వస్తాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచాను. అవి ఈ రకంగా ఇప్పుడు ఉపయోగపడ్డాయి. అంటే పైన కవర్ అంటించలేని వాటిని అయితే నేను యూజ్ చేశానండి మల్చింగ్ కింద. ఇక్కడ ఈ చిన్న మందార మొక్క అయితే నేను కోకోపీట్ వాడుతున్నాను, కోకోపీట్ చుట్టూ వేస్తున్నాను. తెలిసిందే కదా, ఇది వాటర్ పట్టు ఉంచుతుంది, అలాగే కంపోస్ట్లా కూడా పనిచేస్తుంది. కోకోపీట్ లేకపోతే రంప పొట్టు కానీ, లేకపోతే చే చీరగుడ్డలు కానీ, గన్ని బ్యాగ్స్ కానీ, లేకపోతే ఏమైనా వాడచ్చండి. నెక్స్ట్ ఈ సన్నజాజి మొక్క నాది పువ్వులు అయితే పెద్దగా పుయ్యట్లేదు. అందుకు నేను ఏంటంటే పైన వన్ లేయర్ మట్టి తీసేసానండి. ఎందుకంటే అది ఆల్రెడీ నిర్జీవం అయిపోయి ఉంటుంది కదా ఎండకి. మట్టి తీసేసి నేను చుట్టూ కొద్దిగా రెండు గుప్పెళ్ళు అంటే రెండు గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ ఇచ్చి ఆ మట్టి కవర్ చేశానండి. మట్టి కవర్ చేసి చుట్టూ కూడా నేను అండర్ గ్రౌండ్ వాటర్ పోసాను. మనం మోటార్ వేయగానే వచ్చే నీళ్లు ఉంటాయి కదండి, వాటిని మార్నింగ్ అయితే నేను పట్టుకుని ఉంచుకున్నాను. అవైతే కాస్త కూల్గా ఉంటాయి. మనకి ఈ మోటార్ నీళ్ళు అనేవి కాస్త వేడిగా ఉంటాయి. ఇవి పోసాను, చుట్టూ పోసాను. వేరే వ్యవస్థ అంతా మనకు బాగా తడుస్తుంది. మీకు అవకాశం ఉంటే పైనుంచి ఈ ఫోలియర్ స్ప్రేస్ ద్వారా కూడా మనం పోయొచ్చు ఈ వాటరు. అలాగే నేను వర్మీ కంపోస్ట్ అవి కూడా టూ డేస్ నానబెట్టిస్తున్నానండి. ఈ ఎండల్లో మనకి ఎలా జ్యూసెస్, డ్రింక్స్ ఎలా కావాలో వీటికి కూడా పాపం అలా ఎక్కువ డ్రింక్స్ అలా వాటర్ తీసుకోవడానికి అయితే ఇవి ఇష్టపడతాయి. ఈ పూల మొక్కకు కూడా నేను అండర్ గ్రౌండ్ వాటరే పోస్తానండి. ఇవి చాలా చల్లగా ఉన్నాయి. ఇలా మీరు మార్చి మార్చి బనానా పీల్ ఫెర్టిలైజర్ కానీ, మజ్జిగ వాటర్ కానీ ఏదైనా అలా కూల్ కూల్గా ఇస్తే అవి చాలా రిలాక్స్గా ఉంటాయి. ఈ అల్ట్రా వైలెట్ రేస్కి మొక్కలు అయితే చాలా వీక్ అయిపోతున్నాయండి. నావైతే ఒక టూ త్రీ ప్లాంట్స్ అయితే చనిపోయినాయి. ఇప్పుడు ఈ మొక్క ఈ మాయిశ్చర్ అయితే ఇలా పట్టు ఉంటుంది. అంతేకాకుండా పాపం మనకే కాదండి, బర్డ్స్కి కూడా పాపం వాటర్ దాహం వేస్తుంది. వాటికి ఎక్కడ పడితే అక్కడ వాటర్ దొరకదు. కాబట్టి మనం గోడపైన అక్కడక్కడ చిన్న చిన్న మగ్గుల్లో వాటర్ అయితే పెడతాం, కూల్ వాటర్ అయితే. అంతేకాకుండా మన డాబా మీద ఒక నాలుగైదు బకెట్ వాటర్ పెట్టుకుని ఉంచుకుంటే మంచిదండి, మనకి మంచిది, మాయిశ్చర్గా కూడా ఉంటుంది.
మనకి ఈ సమ్మర్లో మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి కంపోస్ట్ అనేది తొందరగా అయిపోతుందండి. నేను ఈ బకెట్లో అయితే ఎండిపోయిన ఆకులు, ఇంట్లో వచ్చిన కూరగాయ తొక్కలన్నీ వేసి పదిహేను రోజుల నుంచి ఉంచుతున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, దీనిపైన గోను సంచి వేసి వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మాయిశ్చర్ ఉండి ఇది చాలా తొందరగా అయిపోతుందండి. సాధారణంగా రెండు మూడు నెలలు పట్టే కంపోస్ట్ అయితే నెల రోజుల్లో అయిపోతుంది. ఇక్కడ బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది నేను మీకు సెకండ్ వీడియోలో చేసి చూపించాను. ఇది ఇప్పుడు నేను అంతా చూపించట్లేదు. ఒక టూ స్పూన్స్ తీసుకుని దానికి ఒక త్రీ ఫోర్ ఫైవ్ ఒక four five litres water add చేసి
మన మొక్కలన్నిటికీ ఇస్తుంటే మనకి కాయలు పువ్వులు అయితే మంచి సైజులో వస్తాయండి. ఏదైనా పెస్ట్ కంట్రోల్ కానీ ఏమైనా సరే ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత ఇవ్వండి. పెస్ట్ కంట్రోల్ కూడా ఇచ్చుకుంటే మంచిది. మీకు ఏమైనా అవకాశం ఉంటే ఇలా షేడ్ ఏరియాలు వేసుకోండి. ఇవి కూడా లేకపోతే కుదరకపోతే శారీస్ అయినా కట్టుకోండి. నాలుగు చుట్లు ఇలా నాలుగు సపోర్ట్లు ఇచ్చుకుని శారీస్ అయినా కట్టుకోవచ్చండి. Thank you friends, ఇంతే వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Like, share and subscribe. Thank you for your support.